అందరికీ నమస్కారం. నా పేరు చంద్రశేఖర్, పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లు నియోజకవర్గం. మన కూటమి ప్రభుత్వం ఏర్పడి సరిగ్గా సంవత్సర కాలం పూర్తయిన సందర్భంగా రాష్ట్ర ప్రజలకు మరియు కూటమి ప్రభుత్వ నాయకులందరికీ కూడా నా hearty congratulations. Coming to the point, సామాన్యుల దగ్గర నుంచి కూటమి ప్రభుత్వ నాయకుల దాకా ప్రజా తీర్పుని ఒక సెలబ్రేషన్లా సెలబ్రేట్ చేసుకుంటుంటే ఒక్క వైసీపీ వర్గం మాత్రం ఏంటి, ఒక్క వైసీపీ వర్గం మాత్రం ఆ ప్రజా తీర్పుని వెన్నుపోటు దినంగా ప్రకటించడం, దానిని నిరసనలుగా వ్యక్తం చేయడం, దాని వెనుకున్న వాళ్ళ ఉద్దేశం ఏంటో అర్థం కాకుండా ఉంది. దీన్ని బట్టి ప్రజా తీర్పు అంటే మీ దృష్టిలో అంత హేళనగా ఉందా? ప్రజలు ఇచ్చిన తీర్పుని అంత అవహేళనతో చూస్తున్నారంటే ప్రజల నిర్ణయానికి మీరు ఇచ్చే గౌరవం ఏంటి అనేది ఒక ప్రశ్నార్థకంగా ఉంది. అదొకటి. ఇంకా రెండో పాయింట్, ఈ నిరసనలో భాగంగా రోజా గారు రోడ్ల మీదకి వచ్చి, రోజా గారు అటు అంబటి రాంబాబు గారు వీళ్ళందరూ రోడ్ల మీదకి వచ్చి ఈ కార్యక్రమం చేయడం జరిగింది. వీళ్ళందరూ రోడ్ల మీదకి వచ్చి చేస్తుంటే చూసిన జనాలకి ఎలా ఉందంటే గొడ్లపోటు బ్యాచ్ అంతా వచ్చి వెన్నుపోటు కార్యక్రమం చేసినట్టుంది. ఇంకా ఏ ప్రజా తీర్పునైతే వెన్నుపోటు కార్యక్రమంగా మీరు ఈరోజు చిత్రీకరిస్తున్నారో అదే ప్రజా తీర్పు గొడ్డలిపోటు, మీరు చేసిన గొడ్డలిపోటుని నోట్ చేసుకొని ప్రజా ఓటుతో మీ ఓటమికి వేటు వేశారన్న విషయాన్ని ఒకటికి రెండు సార్లు మీరు గుర్తుపెట్టుకోవాల్సిన. అందరికీ నమస్కారం. నా పేరు చంద్రశేఖర్, పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లు నియోజకవర్గం. మన కూటమి ప్రభుత్వం ఏర్పడి సరిగ్గా సంవత్సర కాలం పూర్తయిన సందర్భంగా రాష్ట్ర ప్రజలకు మరియు కూటమి ప్రభుత్వ నాయకులందరికీ కూడా నా hearty congratulations. Coming to the point, సామాన్యుల దగ్గర నుంచి కూటమి ప్రభుత్వ నాయకుల దాకా ప్రజా తీర్పుని ఒక సెలబ్రేషన్లా సెలబ్రేట్ చేసుకుంటుంటే ఒక్క వైసీపీ వర్గం మాత్రం ఏంటి, ఒక్క వైసీపీ వర్గం మాత్రం ఆ ప్రజా తీర్పుని వెన్నుపోటు దినంగా ప్రకటించడం, దానిని నిరసనలుగా వ్యక్తం చేయడం, దాని వెనుకున్న వాళ్ళ ఉద్దేశం ఏంటో అర్థం కాకుండా ఉంది. దీన్ని బట్టి ప్రజా తీర్పు అంటే మీ దృష్టిలో అంత హేళనగా ఉందా? ప్రజలు ఇచ్చిన తీర్పుని అంత అవహేళనతో చూస్తున్నారంటే ప్రజల నిర్ణయానికి మీరు ఇచ్చే గౌరవం ఏంటి అనేది ఒక ప్రశ్నార్థకంగా ఉంది. అదొకటి. ఇంకా రెండో పాయింట్, ఈ నిరసనలో భాగంగా రోజా గారు రోడ్ల మీదకి వచ్చి, రోజా గారు అటు అంబటి రాంబాబు గారు వీళ్ళందరూ రోడ్ల మీదకి వచ్చి ఈ కార్యక్రమం చేయడం జరిగింది. వీళ్ళందరూ రోడ్ల మీదకి వచ్చి చేస్తుంటే చూసిన జనాలకి ఎలా ఉందంటే గొడ్లపోటు బ్యాచ్ అంతా వచ్చి వెన్నుపోటు కార్యక్రమం చేసినట్టుంది. ఇంకా ఏ ప్రజా తీర్పునైతే వెన్నుపోటు కార్యక్రమంగా మీరు ఈరోజు చిత్రీకరిస్తున్నారో అదే ప్రజా తీర్పు గొడ్డలిపోటు, మీరు చేసిన గొడ్డలిపోటుని నోట్ చేసుకొని ప్రజా ఓటుతో మీ ఓటమికి వేటు వేశారన్న విషయాన్ని ఒకటికి రెండు సార్లు మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అంశం అది.
అందరికీ నమస్కారం. నా పేరు చంద్రశేఖర్, పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లు నియోజకవర్గం. మన కూటమి ప్రభుత్వం ఏర్పడి సరిగ్గా సంవత్సర కాలం పూర్తయిన సందర్భంగా రాష్ట్ర ప్రజలకు మరియు కూటమి ప్రభుత్వ నాయకులందరికీ కూడా నా hearty congratulations. Coming to the point, సామాన్యుల దగ్గర నుంచి కూటమి ప్రభుత్వ నాయకుల దాకా ప్రజా తీర్పుని ఒక సెలబ్రేషన్లా సెలబ్రేట్ చేసుకుంటుంటే ఒక్క వైసీపీ వర్గం మాత్రం ఏంటి, ఒక్క వైసీపీ వర్గం మాత్రం ఆ ప్రజా తీర్పుని వెన్నుపోటు దినంగా ప్రకటించడం, దానిని నిరసనలుగా వ్యక్తం చేయడం, దాని వెనుకున్న వాళ్ళ ఉద్దేశం ఏంటో అర్థం కాకుండా ఉంది. దీన్ని బట్టి ప్రజా తీర్పు అంటే మీ దృష్టిలో అంత హేళనగా ఉందా? ప్రజలు ఇచ్చిన తీర్పుని అంత అవహేళనతో చూస్తున్నారంటే ప్రజల నిర్ణయానికి మీరు ఇచ్చే గౌరవం ఏంటి అనేది ఒక ప్రశ్నార్థకంగా ఉంది. అదొకటి. ఇంకా రెండో పాయింట్, ఈ నిరసనలో భాగంగా రోజా గారు రోడ్ల మీదకి వచ్చి, రోజా గారు అటు అంబటి రాంబాబు గారు వీళ్ళందరూ రోడ్ల మీదకి వచ్చి ఈ కార్యక్రమం చేయడం జరిగింది. వీళ్ళందరూ రోడ్ల మీదకి వచ్చి చేస్తుంటే చూసిన జనాలకి ఎలా ఉందంటే గొడ్లపోటు బ్యాచ్ అంతా వచ్చి వెన్నుపోటు కార్యక్రమం చేసినట్టుంది. ఇంకా ఏ ప్రజా తీర్పునైతే వెన్నుపోటు కార్యక్రమంగా మీరు ఈరోజు చిత్రీకరిస్తున్నారో అదే ప్రజా తీర్పు గొడ్డలిపోటు, మీరు చేసిన గొడ్డలిపోటుని నోట్ చేసుకొని ప్రజా ఓటుతో మీ ఓటమికి వేటు వేశారన్న విషయాన్ని ఒకటికి రెండు సార్లు మీరు గుర్తుపెట్టుకోవాల్సిన.